ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అమలాపురంలో ఉన్నాం. సో అమలాపురంలో మనకు ఇదేం హోమ్ నీడ్స్ ఉండేనండి, Shri Sirivennela Sirivennela home needs అని ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో ఇది ఏదైతే చూస్తున్నారో కంప్లీట్ ఇందు లోపల మీకు ఫస్ట్ ఏం ప్రాబ్లం ఉండేది ఒకటి సింపుల్గా చెప్పండి.
Sirivennela home needs.
మనం రాకముందు ప్రాబ్లం,
ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇవన్నీ ఉండేదండి.
ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండేది, ఎవరు రెంట్కు వచ్చేవాళ్ళు కాదు, మీరు ఎన్ని మోడిఫికేషన్ చేసినా ఎంతమందికి చూపించినా లేదు.
వచ్చేవారు కాదు, వచ్చారు లేదు,
మనం మీకు గణితం చేసిచ్చి గణితం ఫినిష్ అయ్యే లోపలనే వచ్చేసింది, రైట్.
రెంట్కి అది వచ్చారు.
రెండో పాయింట్, ఈశాన్యంలో మెట్లు పెట్టవచ్చా అని చాలామంది అడుగుతారు కదా, నేను క్లియర్గా ఎన్నో వీడియోస్లో చెప్పాను. ఇక్కడ చూడండి, ఈశాన్యం మన బిల్డింగ్ ఈశాన్యం నుంచి కనీసం ఒక ఐదారు అడుగుల్లో వదిలేసేసి మీరు ఈశాన్యంలో మెట్లు పెట్టుకోవచ్చు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను. సో ఇది బిజినెస్ సెంటర్. మనం ఈ వైపు అంటే తూర్పు ఫేసింగ్కి కంప్లీట్ ఈశాన్యంలో హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టుకోవచ్చు, దాంట్లో ఎలాంటి దోషం అనేది లేదు. సో మీరు ఇప్పుడు ఈశాన్యం మెట్లు పెట్టారు, ఈ బిల్డింగ్ మొత్తానికి సెంటర్ డోర్ పెట్టారు.
సెంటర్ డోర్
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు షూకి సంబంధించిన కంపెనీ లాగా ఏదో పెట్టారు, వాళ్ళకి ఎట్లా ఉంది?
అజంతా షుగర్ వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది, చాలా నెంబర్ వన్గా ఉంది.
నంబర్ వన్. So సో సెంటర్ డోర్ సంబంధించి అక్కడ చూశారు, మళ్ళీ ఈశాన్య మెట్లు లైవ్లో మాకు చూపించండి అంటారు కదా, చూడండి. సో మనము ఎప్పుడో మోడిఫికేషన్స్ ఇచ్చాము, ఇచ్చిన తర్వాత ఒకసారి క్లారిఫికేషన్స్ కోసం ఈరోజు మనము ఇక్కడ అమలాపురం రావడం జరిగింది. ఒక్కసారి జస్ట్ రివ్యూ కోసం వీళ్ళ దగ్గరకు వచ్చామన్నమాట, అంతే సింపుల్. ఓకే, thank you అండి.